మీ రౌడి జానికి ఓ పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం.
కమిషనర్ గారు, ఎన్నికల సమయంలో నేను వచ్చినప్పుడు ఆ డస్ట్బిన్ ఇష్యూ నా దృష్టికి వచ్చింది. ఖచ్చితంగా నేను ఆ రోజు చెప్పినా తీపిస్తానన్నా. నా రిక్వెస్ట్ రేపే తీపించండి.
రేపే తీపిస్తాను. రేపే తీపిస్తాను.
ఇది నాకు బాగా గుర్తుంది, నేను చేపిస్తాను రేపే.
రేపే తీపిస్తాను సార్.
స్కూల్ పిల్లలు అందరూ వెళ్తారు సార్.
లేదు, నేను రేపే తీపిస్తాను. లోపల మీరు అన్నట్టు తీపిచ్చేసేయండి.
తీపిచ్చేస్తాను
తీపిచ్చి రోడ్డు అంతా పౌడర్ చల్లి ఈ రాళ్ళన్నీ కూడా పైకి ఎగేసి నీట్గా, అంటే మన రోడ్ పోర్షన్ ఏముందో అది clear చేసి పక్కాగా నీట్గా దారి అంటే ఫ్రీగా ఉండేటట్టు చేసి పెట్టాలి.
sir. Road portion, yes sir, yes sir. అలాగే సార్, క్లీన్ చేసేస్తాను.
రేపు సాయంత్రానికి క్లీన్ చేసేటట్టు, రేపు ఉదయం మొదలు పెడితే రేపు సాయంత్రానికి క్లీన్ అవుతుంది.
సరే సార్,
ఈ స్మెల్ కానీ ఇది కూడా
అలాగే సార్.
ఇదంతా కూడా ఎత్తేపిచ్చేస్తే బయటికి, అంటే ఎడ్జ్ల్లో ఉండేదంతా ఈ కంపల్సరీ రోడ్ మార్జిన్ అంతా పెట్టించేస్తాను.
ఎడ్జ్లో ఉండేదంతా తీపిస్తాను, రోడ్ మార్జిన్ అంతా తీస్తాను సార్.
రోడ్డు తర్వాత డ్రైనేజ్, అంత తప్ప ఇంకేం లేదు.
డ్రైనేజ్ నేను చేపిస్తానా, త్రూ చేస్తాను. కొంచెం అది ఏమైందంటే 40-50 ఏళ్ళ నుంచి అది పెద్ద రాయబడి దాన్ని తీయలేకపోయినారు. ఇప్పుడు తీపిచ్చినాను. ఇంకొక 2 నెలల లోపల నీకు డ్రైన్ ఎక్కడ నీళ్ళు ఆగవు, అన్నీ రోడ్డు కూడా నీట్గా తయారు చేస్తాను.